హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరికొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ టిప్స్ అన్నీ ప్రతి ఇళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి. టిప్స్ అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ని క్లియర్గా చూసేద్దాము. ఆనపకాయ పై తొక్క తీసేటప్పుడు ఒక్కొక్కసారి పీలర్ అనేది దొరకదు కదా, అలాంటప్పుడు లేదంటే ఎక్కువగా ఆనపకాయలు ఉండేటప్పుడు ఒక పీలర్తో తీయాలంటే టైం అయితే సరిపోదు. అలాంటప్పుడు గరిటతో కానీ లేదంటే గ్లాస్తో కానీ పైన తొక్కని చాలా ఈజీగా తీసేయచ్చు. తొక్క మాత్రమే వస్తుంది, మనకి గుజురు కూడా కొద్దిగా కూడా రాదు, ఒక్క తొక్క మాత్రమే బయటికి వస్తుంది. ఏవైనా ఫంక్షన్స్ అయ్యేటప్పుడు అయితే బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. ఆనియన్ కట్ చేసి ఒక స్లైస్ని అయితే తీసుకోండి. ఇది తీసుకున్న తర్వాత వీటిని సాక్స్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇది చిన్నపిల్లలకి వేసామంటే చిన్నపిల్లలకి ఎక్కువగా జలుబు చేసేస్తుంది కదా, వాళ్ళకి టానిక్స్ వేయమన్నా వేయరు, సిరప్స్ వేయమన్నా వేయరు, చాలా అలర్ట్ చేస్తారు. అలాంటప్పుడు ఒక ఆనియన్ పీస్ని ఇలా కట్ చేసి సాక్స్లో పెట్టి వాళ్ళకి వేసామంటే ఈ ఘాటు ఈ వేడికి జలుబు అనేది లేకుండా చాలా వేగంగా రిలీఫ్ అయితే వస్తుంది. అలాగే సాక్స్లు అనేవి మనం మడత పెట్టకుండా పెట్టేసామంటే అవి పడిపోతే ఒకటి కనిపిస్తుంది, ఇంకొకటి కనిపించదు. అలా అని నార్మల్ ఫోల్డింగ్ చేసి పెట్టినా సరే ఒక్కొక్కసారి ఒకటే కనిపిస్తుంది, ఇంకొకటి కనిపించదు కదా. ఇలా పాకెట్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నామంటే రెండు ఒకే దగ్గర ఉంటాయి, పడిపోయినా సరే రెండు ఒకేసారి పడిపోతాయి కాబట్టి ఒక్క దగ్గర ఉంటాయి కాబట్టి కనిపిస్తాయి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోతే ఈ చలికాలంలో ఎక్కువగా హెయిర్ ఫాల్ అయితే బాగా ఉంటుంది. హెయిర్ ఫాల్ సొంటు పట్టేయడం జరుగుతూ ఉంటుంది కదా, దాన్ని మనం తగ్గించుకోవాలి అంటే ఒక ఆనియన్ని ఈ విధంగా మిక్సీ పట్టుకొని తర్వాత వాటర్ని యాడ్ చేసి ఈ వాటర్ అనేది స్ప్రే బాటిల్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక బౌల్లో వేసుకొని హ్యాండ్తో హెడ్కి ఒక 10 మినిట్స్ మసాజ్లో చేసుకోండి. అంటే ఈ వాటర్ అనేది హెయిర్కి పట్టినట్టు మొత్తం పట్టించండి. పట్టించిన తర్వాత ఒక అరగంట ఆగి తర్వాత తలస్నానం చేసుకున్నామంటే హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే సొంట్రు కూడా చాలా తగ్గుతుంది. ఇంకా మనం ఆనియన్ వాటర్ కాబట్టి హెయిర్ అనేది కొత్తగా వస్తూ ఉంటుంది, చాలా దుబ్బిగా ఒత్తుగా హెయిర్ పెరుగుతుంది. మీరు ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. ఇది చాలా వరకు చాలా మందికి తెలుసు, మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. అన్నం వండుకునేటప్పుడు గెంజిని వార్చుకుంటాం కదా, ఆ గెంజిలో చాలా పోషకాలు అయితే ఉంటాయి, కానీ మనం వాటిని పడేస్తూ ఉంటాము. ప్రతిరోజు వండేటప్పుడు ఒక గ్లాసుడు తీసుకొని అందులో చిటికెడు పసుపు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసి తాగామంటే దీనివల్ల చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఎక్కువగా ఆడవాళ్ళకి బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఆడవాళ్ళకే కాదు, ప్రతి ఒక్కరికి బ్యాక్ పెయిన్ కామన్ అయిపోతుంది కదా. బ్యాక్ పెయిన్ నుండి రిలీఫ్ రావాలంటే మాత్రం ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే హెల్త్కి కూడా ఇది చాలా మంచిదండి. ఈసారి మరెప్పుడు మీరు పడేయకుండా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఒక గ్లాస్ చొప్పున ఇలా ఇవ్వండి, అందరూ హెల్తీగా ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాం.
వంట చేసేటప్పుడు, దీపం పెట్టేటప్పుడు ఏదైనా వేడిది తులితే కాలిపోతుంది కదా, అక్కడ మనకి ఒక బొడుపులా అయిపోయి నీరు కట్టేసినట్టు కూడా అయిపోతుంది. చిన్నపిల్లలు తగిలేకుండా ఏదైనా ముట్టినప్పుడు కూడా వాళ్ళకి కాలిపోతుంది. ఐరన్ బాక్స్ ఒక్కొక్కసారి టచ్ చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఎప్పుడైతే మీకు ఏ ప్లేస్లో కాలింది అని తెలుస్తుందో ఆ ప్లేస్లో వెంటనే పేస్ట్ తీసి రాసారంటే చాలా వరకు తగ్గుతుంది, అసలు పెయిన్ అనేది తెలియదు. అలాగే ఎక్కువగా పంటి నొప్పి అంటే పళ్ళు అనేవి పుప్పన్ను వచ్చేయడం లేదంటే గార పట్టేయడం జరుగుతూ ఉంటుంది. మనం ఎంత ఇచ్చేసుకున్నా సరే స్మెల్ అయితే వచ్చేస్తూ ఉంటుంది కదా. మరి అది తగ్గడానికి బ్రష్ చేసేటప్పుడు చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ వేసి బ్రష్ చేసుకున్నామంటే పుప్పన్ను తగ్గుతుంది, గార తగ్గుతుంది, అలాగే నోటి నుండి స్మెల్ రాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాము. చలికాలంలో ఎక్కువగా పెదాలు పగిలిపోతూ ఉంటాయి కదా. ఎన్ని మనం క్రీమ్స్ అప్లై చేసినా లేదంటే లిప్ బామ్స్ అప్లై చేసినా సరే డ్రై అయిపోతూ ఉంటాయి. నేచురల్గా నెయ్యిని కొద్దిగా చిన్న డబ్బాలో వేసి పెట్టుకోండి. ఇది ఒకసారి అప్లై చేసామంటే చాలా టైం వరకు డ్రై కాకుండా ఉంటుంది, అలాగే గాలికి పగలకుండా ఉంటుంది. ఇది మనం అమ్మమ్మల కాలం నుండి వస్తున్న చిట్కా అండి. నాకు ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు, అక్క బొద్దింకలు రాకుండా ఉండడానికి ఏం చేయాలో ఒక టిప్ షేర్ చేయక్క అని. వాళ్ళ కోసమే ఈ టిప్ అండి. నైట్ టైం ఎక్కువగా కిచెన్లోకి బొద్దింకలు వస్తూ ఉంటాయి. రాత్రి పడుకునే ముందు ఆనియన్ తొక్కలను తీసుకొని వాటిపైన కొద్దిగా బేకింగ్ పౌడర్ని వేసి ఎక్కువగా ఏ ప్లేస్లో బొద్దింకలు వస్తున్నాయి అనిపిస్తుందో ఆ ప్లేస్లో వీటిని పెట్టుకున్నామంటే ఈ స్మెల్కి బేకింగ్ పౌడర్ ఆనియన్ చాలా ఘాటుగా ఉంటాయి కాబట్టి ఈ స్మెల్కి ఇంకా బొద్దింకలు అనేవి రమ్మన్నా రావు. లావుగా ఉన్న వాళ్ళు తగ్గడం ఎంత కష్టమో సన్నంగా ఉన్న వాళ్ళు లావుగా అవ్వడం కూడా అంతే కష్టం కదా. మరి లావుగా అవ్వాలంటే ఏం చేయాలంటే రోజు రాత్రి పడుకునే ముందు ఒక గుప్పెడు పల్లీలను తీసుకొని ఇలా నానబెట్టి మార్నింగ్ లేవగానే ఒక గ్లాసుడు గోరువెచ్చని నీళ్ళు తాగిన తర్వాత ఈ పల్లీలను తీసుకుంటే వెయిట్ గెయిన్ చాలా బాగా అవుతారు. ఈ పల్లీలతో పాటు చిన్న బెల్లం ముక్కను తీసుకున్నారంటే మీ హెల్త్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి పల్లీలు బెల్లం చాలా బాగా పనిచేస్తాయి. ఎక్కువగా ఆడవాళ్ళలో మెన్సెస్ అవుతూ ఉంటాం కాబట్టి బ్లడ్ పోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు డైలీ ఇలా తీసుకోవడం వల్ల ఐరన్ లోపం అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. ఈ చలికాలంలో లిప్స్టిక్ పెట్టుకున్నామంటే పెదాలు ఇంకా డ్రై అయిపోతాయి. అలా అని అలవాటు ఉన్న వాళ్ళం మానేలేం కదా. మరి ఏం చేయాలి అంటే కొద్దిగా వ్యాజ్లైన్ అప్లై చేసి దానిపైన లిప్స్టిక్ పెట్టుకున్నామంటే అది మనకి షైనింగ్గా కనిపిస్తుంది, అలాగే పెదాలు డ్రై కాకుండా ఉంటాయి. మార్నింగ్ మీరు ఎలా పెట్టుకున్నారో ఈవినింగ్ వరకు అలానే ఉంటుంది, చాలా నీట్గా షైనింగ్గా కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అంటే చూసేద్దాం.
నాన్ వెజ్ వండిన కడాయిలో అయినా కుక్కర్లో అయినా సరే మళ్ళీ ఏదైనా స్వీట్ చేయాలంటే అదే స్మెల్ వస్తుంది కదా. మరి ఆ స్మెల్ పోవాలి అంటే ఏం చేయాలంటే ఒక బిర్యానీ ఆకు కాల్చి తర్వాత వెంటనే మూతను పెట్టుకోండి. ఇప్పుడు ఇది కాలిన తర్వాత పొగలా వస్తుంది కదా, ఈ స్మెల్కి మనకు ఆ నాన్ వెజ్ స్మెల్ అంతా పోతుంది. మీరు తర్వాత ఫ్రెష్గా ఏది చేసుకున్నా, స్వీట్ చేసుకున్నా, కర్రీ చేసుకున్నా వాటి స్మెల్లే వస్తుంది, వాటి టేస్టే వస్తుంది, కానీ నాన్ వెజ్ స్మెల్ అయితే అస్సలు రాదు. ఈవినింగ్ అయితే చాలు ఎక్కువగా ఇంట్లోకి దోమలు వచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు వెల్లుల్లి రెప్పలను ఒక కప్లో వేసి కర్పూరం బిళ్ళను వేసి వీటిని కాల్చుకున్నామంటే ఈ స్మెల్కి, ఈ పొగకి వెల్లుల్లి చాలా ఘాటుగా ఉంటుంది కాబట్టి ఇంట్లోకి దోమలు రాకుండా ఉంటాయి. అలాగే ఈ స్మెల్ పీల్చడం వల్ల జలుబు, దగ్గు ఇలాంటివి ఏమున్నా సరే కొద్దిగా రిలీఫ్ అయితే వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. జలుబు కోసం ఇంకొక చిట్కానైతే షేర్ చేస్తున్నానండి. ఇది చిన్నపిల్లలకి చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కువగా టానిక్ సిరప్స్ వేయడానికి ఇష్టపడినప్పుడు బేబీ రబ్ ఉంటుంది కదా, విక్స్, అది కొద్దిగా తీసుకొని ఇలా అగరబత్తికి అప్లై చేసి వీటిని వాళ్ళు ఉన్న రూమ్లో వెలిగించుకున్నామంటే ఇది వెలుగుతున్నప్పుడు స్మెల్ అనేది వస్తుంది కదా, వచ్చేటప్పుడు ఆ స్మెల్ కూడా వస్తుంది కాబట్టి వాళ్ళు జలుబుతో ఇబ్బంది పడితే కొద్దిగా రిలీఫ్ అయితే వస్తుంది. పూర్తిగా తగ్గిపోద్ది అని చెప్పను కానీ చాలా వరకు రిలీఫ్ వస్తుంది. కొందరు పిల్లలకైతే చంటి పిల్లలకి ఊపిరాడడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుందండి. అలాంటి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే చంటి పిల్లలు ఎక్కువగా రాత్రిపూట అల్లరి చేస్తూ ఉంటారు, ఎందుకు చేస్తారో కూడా తెలియదు కదా. అలాంటప్పుడు కొద్దిగా ఆవాలను తీసుకొని వాళ్ళకి దిగదుడిచి పడేస్తే వాళ్ళకున్న కీడు ఏదైనా సోకినా సరే చాలా వరకు పోతుంది. ఆవాలే కదా ఏం చేస్తే అనుకోవద్దు, ఆవాలు చాలా నీట్గా పనిచేస్తాయి. మా పాపకు నేను ఎప్పుడు ఇలానే చేస్తాను, ఒక్క ఆవాలతోనే దిగదుడుస్తాను, చాలా వరకు అల్లరి అయితే తగ్గుతుంది. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే మీరు మీ పిల్లలకి దిష్టి తీయడానికి ఏం యూజ్ చేస్తారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ అంటే చూసేద్దాము. పచ్చడి డబ్బా క్లీన్ చేయాలంటే ఒక పెద్ద పనిలా అనిపిస్తుంది, ఎందుకంటే చాలా జిడ్డుగా ఉంటుంది, మొత్తం అయిపోయి స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. కానీ చేతితో పని లేకుండా ఈజీగా క్లీన్ చేయాలి అంటే ఆ డబ్బాలో కొద్దిగా వాటర్ని వేసి ఏదైనా ఒక డిష్ వాష్ లిక్విడ్ని వేసుకోండి. డిష్ వాష్ లిక్విడ్ లేకపోతే సర్ఫ్ పౌడర్ అయినా వేసుకోండి, లేదంటే ఏమైనా సోప్ ముక్కలనైనా వేసుకోండి, ఎందుకంటే జిడ్డు పోవడానికి వేసుకుంటాము. ఆ తర్వాత ఒక పేపర్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా నులపల జుట్టి ఉండలా చేసుకొని వేసుకోండి. ఇలా వేయడం వల్ల అది మొత్తం ఈ పేపర్లు అనేవి మొత్తం స్ప్రెడ్ చేస్తాయి. తర్వాత కప్పు పెట్టి 2 మినిట్స్ పాటు ఈ విధంగా షేక్ చేయండి. లోపల చేతి పెట్టి రుద్దాల్సిన పని అస్సలు ఉండదండి. చాలా నీట్గా, చాలా ఈజీగా, చాలా తక్కువ టైంలో క్లీన్ అయిపోతుంది. పచ్చడి ఎంత ఇదిగా ఉందో చూసారు కదా. ఇప్పుడు క్లీన్ చేశాక మీకు చూపిస్తాను చూడండి. ఈ వాటర్ వంపేటప్పుడే చూపిస్తున్నాను. అంటే లోపల అనేది ఎంత నీట్గా క్లీన్ అయిందో మీరే చూడండి. ఆల్మోస్ట్ మొత్తం వదిలేసింది. ఇప్పుడు జస్ట్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే జిడ్డు కూడా ఉండదు కాబట్టి వాటర్తో వాష్ చేసుకుంటే అంతే, క్లీన్ అయితే అయిపోయింది. చూసారా, ఇలాంటివి ఎన్ని డబ్బాలైనా క్లీన్ చేసేయచ్చు.
ఆనియన్స్ తొక్కలు పనికిరావని పడేస్తాము, కానీ వీటితో చాలా విధాలుగా టిప్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ షేర్ చేశాను, మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఒక టిప్ని అయితే చెప్తున్నాను. ఆనియన్స్ తొక్కలు ఈ విధంగా ఒక బౌల్లో వేసి వాటర్ని వేసి బాగా మరిగించుకోండి. ఈ వాటర్ని చల్లారిన తర్వాత మొక్కలకి పోసామంటే మొక్కలు అనేవి చాలా అందంగా పెరుగుతాయి అండ్ హెల్తీగా ఉంటాయి. అలాగే పూలు పూసే మొక్కలకి పోసామంటే పూలు అనేవి చాలా పెద్దవిగా మందంగా పుడతాయి. ఇంకా నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోతే ఫౌండేషన్ క్రీమ్, మేకప్ పౌడర్ రెండు కూడా తక్కువ బడ్జెట్లో ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ ఫౌండేషన్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. వీటి కోసం మీరు డైలీ యూజ్ చేసే పౌడర్ని ఒక 2 టీ స్పూన్స్ వరకు వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు కాఫీ పౌడర్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు మీరు డైలీ రాసుకునే లోషన్ని వేసుకోండి. ఇలానే వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక 2 డ్రాప్స్ ఆఫ్ వాటర్ని వేసి అది బాగా మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేస్తున్నప్పుడే ఉంటుందండి, ఎందుకంటే మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా నీట్గా కలిసిపోవాలి అందులో, అందుకు నీట్గా మిక్స్ చేసుకోండి. చాలా ఈజీ అండి ఫౌండేషన్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవడం. ఒక్కసారి ఇలా రెండు ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనకి 15 డేస్ ఆ 20 డేస్ వరకు వస్తుంది. అలాగే చాలా తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. జస్ట్ 10 రూపీస్ ఉంటే చాలా అనుకుంటా. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో ఏం మిక్స్ చేసామో మనకు తెలుస్తుంది కాబట్టి పింపుల్స్ వచ్చేస్తాయేమో, డార్క్ స్పాట్స్ వచ్చేస్తాయేమో అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మనం అప్లై చేసుకోవచ్చు. అంతేనండి. ఇంకా చూడండి ఎంత నీట్గా ఉందో ఫౌండేషన్ క్రీమ్ అనేది. కాఫీ పౌడర్ అనేది మీ స్కిన్ టైప్ బట్టి యాడ్ చేసుకోండి. అంటే మీరు వైట్ స్కిన్ అయితే తక్కువ యాడ్ చేయండి, కొద్దిగా బ్లాక్ స్కిన్ అయితే కొద్దిగా ఎక్కువ అప్లై చేసుకోండి, యాడ్ చేసుకోండి, సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా స్కిన్ లోపలికి వెళ్ళిపోతుందంటే చాలా అంటే చాలా నీట్గా డిప్ అయిపోతుంది అండ్ షైనింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పౌడర్ని, మేకప్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. వీటి కోసం అయితే ముందు పౌడర్ని వేసుకోండి. పౌడర్ వేసుకున్న తర్వాత సేమ్ ఇందులో కూడా కొద్దిగా కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత వాటర్ని యాడ్ చేసుకోండి, అంతే. ఇంకా క్రీమ్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. మీకు ఇది లిక్విడ్లో అయినట్టు అనిపిస్తే మరి కొద్దిగా పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇది మనం ఇలా మిక్స్ చేసేటప్పుడే కొద్దిగా గట్టిగా అయిపోతుంది, ఎందుకంటే మనం ఇది పౌడర్గా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇది వేగంగానే గట్టిగా అయిపోతుంది. ఆ తర్వాత వీటిని ఎండలో ఒక 20 మినిట్స్ పెట్టారంటే పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. లేదు అంటే ఎండ లేదు అనుకున్న వాళ్ళు ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ విడిచిపెట్టేసిన, 1 అవర్ విడిచిపెట్టేసినా సరే చక్కగా పౌడర్ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అంటే గట్టిగా అవుతుంది. గట్టిగా అయిన దాన్ని చేత్తో స్మాష్ చేసుకొని మీకు ఇంకా సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే కొద్దిగా జల్లెడ పట్టేశారంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా పౌడర్ అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా ఎఫెక్ట్గా పనిచేస్తుంది ఈ పౌడరు.
ఏముంది, డైలీ రాసుకునే పౌడరే కదా యాడ్ చేసాం అనుకుంటాం, కానీ ఈ వాటర్ కాఫీ పౌడర్ మిక్స్ చేయడం వల్ల అనుకుంటా చాలా మంచి రిజల్ట్ అయితే కనిపించిందండి. కలర్ కూడా మనకు కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది కదా, అందుకు మనకి ఇది చాలా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. చూడండి, ఇక్కడ చాలా గట్టిగా అయిందని చెప్పాను కదా, ఇలా అవుతుంది. ఇప్పుడు వీటిని ఎండలో పెట్టేసి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది మనకి ఎండలో పెట్టిన తర్వాత. ఇలా మనం చేత్తో స్మాష్ చేస్తే పౌడర్లా అయిపోతుంది. మీరు జల్లెడ పట్టాలి అనుకుంటే జల్లెడ పట్టుకోవచ్చు. అంతేనండి, ఫౌండేషన్ క్రీమ్, మేకప్ పౌడర్ రెండు ప్రిపేర్ అయిపోయాయి చూసారా. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఇంకా బయట కొనడం అయితే మానేయండి, మనీ అనేది సేవ్ చేసుకోండి. ఇవేనండి ఈరోజు టిప్స్. ఈ టిప్స్ ఎలా అనిపించి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.